This program is sponsored by Thrill City Hyderabad.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా గాంధీ జయంతి వేడుకలు. అహింస మార్గంలో పయనించాలని పలువురు హితవు. మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభం. డ్వాక్రా సంఘాల మహిళలకు చేయూత. వివిధ కేసులలో నిందితులు రిమాండ్. పలువురు బాధితులకు స్వాంతన. ఉన్నతమైన పాత్ర ఉపాధ్యాయులదే, ఆదర్శ సమాజానికి వారే వారధి. IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్, కాటారం మండలాల్లో పర్యటించారు. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. డ్వాక్రా సంఘాల మహిళలకు చెక్కులు పంపిణీ చేశారు. పలిమెలి మండలానికి చెందిన యువతి పారా ఒలింపిక్స్ క్రీడలకు ఎంపికైన సందర్భంగా సాల్వా కప్పి సన్మానం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రత్యేకంగా వ్యాపారం, వాణిజ్య పరంగా ఉపాధి కల్పించే కార్యక్రమాలు చేపడుతుంది అన్నారు. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ డ్వాక్రా మహిళలకు శుభాకాంక్షలు తెలియజేశారు. దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మంథని నియోజకవర్గ ప్రజలకు, భూపాలపల్లి జిల్లా ప్రజలకు దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
కూడా మహిళల కార్యక్రమం కాబట్టి మహిళలకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
విధంగా మిత్రులందరి సహకారం కూడా తీసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ రేపు ఇందిరా మహిళా శక్తి భాగంలోనే ఇక్కడ ఉన్న మహిళా గ్రూపులందరినీ కూడా చైతన్యవంతం చేసుకొని స్వయం ఉపాధి పథకాలు కానీ బ్యాంకుల పరంగా రేపు రాబోయే కాలంలో మరి వారిని పెద్ద ఎత్తున వాణిజ్యం వ్యాపారం ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ముందుంటామని.
గాంధీ చూపిన మార్గంలో నడవాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. భువనగిరి గాంధీ పార్క్ లో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో 10 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. శాంతికపోతం ఎగరవేశారు. అదనపు కలెక్టర్ గాంధీ గంగాధర్, వివిధ పార్టీల నాయకులు, మహిళలు పాల్గొన్నారు. గాంధీ చూపిన సిద్ధాంతాలను పాటించాల్సి
స్వరాజ్యం సాధించింది ఎవరంటే గాంధీ మహాత్ముడు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా ఎవరన్నా దేశమంతా కూడా గుర్తుంచుకునే నాయకుడు ఎవరంటే గాంధీ మహాత్ముడు. సో అట్లాంటి గాంధీ మహాత్ముడు మనకు సూచించిన అహింస, సత్యాగ్రహ బాటల ఏదైనా సాధించుకోవద్దని చెప్పి చేసుకోవచ్చని దేశానికి మరి ప్రపంచ దేశాలకు కూడా చాటి చెప్పింది. మరి అట్లాంటి గాంధీ విగ్రహం ఈరోజు దేశ దేశాల్లో కూడా ఉంది. ఇక్కడ లండన్లో ఉంది, మరి అక్కడ ఆఫ్రికాలో ఉంది.
విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతూ సమాజంలో ఉన్నతమైన పాత్రను ఉపాధ్యాయులు పోషిస్తున్నారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం కొత్తపేట కాంతి భారతి పాఠశాలలో గాంధీ జయంతి సందర్భంగా రిటైర్డ్ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఉపాధ్యాయులను సత్కరించారు. విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను, గురువులను సన్మానించడం ఆనందదాయకమని వ్యాఖ్యానించారు.
కార్యక్రమానికి చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు.
మన భారతదేశ రాష్ట్రపతిగా పనిచేసినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క స్ఫూర్తితో ఉపాధ్యాయులకే వన్నె తెచ్చిన రాధాకృష్ణ గారి యొక్క స్ఫూర్తితో ఈనాడు ఈ మధ్యనే పదవి విరమణ చేసినటువంటి, ఉద్యోగ విరమణ చేసినటువంటి ఉపాధ్యాయుల్ని సత్కరించుకునే కార్యక్రమం ఈనాడు ఎంతో వైభవేతంగా మీ అందరి సమక్షంలో గురువులకు ఆరాధ్య ధ్యేయం.
గాంధీ 155వ జయంతిని పురస్కరించుకొని మామిడాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో గౌలీపుర డివిజన్లోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నళిని గౌడ్ మాట్లాడుతూ సత్యాగ్రహమే ఆయుధంగా అహింస మార్గంలో పోరాడి కోట్లాది భారతీయులకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించిన జాతిపిత మహాత్మా గాంధీ అని కొనియాడారు.
యాకత్పుర కాన్స్టిట్యున్సీ గౌలిపుర అందు గాంధీ బొమ్మ దగ్గర మేము మహాత్మా గాంధీ గారి జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. మహాత్మా గాంధీ గారు, మన జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారు శాంతి, అహింస ధర్మాన్ని పాటించి వేలాది మంది భారతీయులకు స్వతంత్రాన్ని అందించడం జరిగింది. సత్యాగ్రహాన్నే వారు ఆయుధంగా చేసుకొని మన కోట్లాది మంది భారతీయులకు స్వతంత్రాన్ని అందించిన మహాత్మా గాంధీ గారి జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ మహాత్మా గాంధీ గారికి ఈరోజు మేము ఘన నివాళి అందించడం జరిగింది. అలాగే భారతదేశ ప్రధాని అయిన భారతరత్న లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా ఈరోజు జయంతి సందర్భంగా ఘన నివాళి.
గాంధీ 155వ జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అశోక్ టాకీస్ చౌరస్తా వద్ద మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ విద్య, వైద్యం మరియు మెరుగైన జీవనాన్ని పొందినప్పుడే నిజమైన స్వాతంత్రం సిద్ధించినట్లు అని గాంధీ సూచించారని, ప్రతి ఒక్కరూ మహాత్ముడు చూపిన బాటలో నడవాలని ఆయన ఆకాంక్షించారు.
మన పరిపాలన మనం కొనసాగించడం కాదు, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి భారతీయుడికి నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆరోగ్యం, మెరుగైన జీవన ప్రమాణాలు వచ్చిన రోజే నిజమైన స్వాతంత్రం అని చెప్పి ఆ రోజే చెప్పిండు. అందుకే ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి వాళ్ళ ముఖాల్లో చిరునవ్వులు చూడాలని చెప్పి అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ఉన్నాం. మురికి కూపాల పక్కన, స్లమ్స్ పక్కన ఎన్నో ఏళ్ళుగా నివాసం ఉంటున్న పేద ప్రజలకు వారిని రీసెటిల్మెంట్ చేసి వాళ్లకు మెరుగైన వసతులు కల్పించి వాళ్ళ పిల్లలకు చదువును నేర్పించి వాళ్ళకు భవిష్యత్తు మీద ఆశ కల్పించే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. అందుకే ప్రజల ప్రభుత్వంగా, పేదల ప్రభుత్వంగా మహాత్మా గాంధీ గారు ఇచ్చిన చూపిన బాటలో మేము నడుస్తూ ఉన్నాం.
ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ కేసులలో నిందితులను పోలీసులు రిమాండ్కు తరలించారు. మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి తెలిపిన వివరాల ప్రకారం బీహార్కు చెందిన లోక్నాథ్ ప్రధాన్ ఒక వ్యక్తి మృతికి కారణమైన రమేష్ ని ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాలు చోరీ చేసే అంబర్పేటకు చెందిన ముదావత్ శంకర్ ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ ప్రాంతాలలో చోరీ జరిగిన 16 మొబైల్ ఫోన్లు రికవరీ చేసి IMEI నెంబర్ల ద్వారా 16 మందికి మొబైల్ ఫోన్లు అందజేశారు. వాటి విలువ సుమారు 3,20,000 ఉంటుందని తెలిపారు. ఏసీపీ చక్రపాణి కేసులను ఛేదించి పోలీస్ రూమ్ కి రివార్డ్ అందజేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో మిస్ అయిన చిన్నారి మృతదేహంకు పోస్ట్ మార్టం పూర్తి చేశారు. 7 డాక్టర్ల బృందంతో చిన్నారి మృతదేహంకు పంచనామా నిర్వహించారు. ల్యాబ్ రిపోర్ట్ నిమిత్తం చిన్నారి అవయవాలను తిరుపతికి తరలించారు. నివేదిక అనంతరం తదుపరి వివరాలు వెల్లడిస్తామని ఎస్పీ మణికంఠ తెలియజేశారు.
9వ తారీఖు పుంగనూరు పట్టణంలో మిస్ అయిన 6 సంవత్సరాల బాలిక అస్పి అంజన్ తనకి సంబంధించి 2 రోజుల నుంచి మనం అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. ఈ రోజు ఎన్ఎస్పేట వాటర్ ట్యాంక్ లో తన డెడ్ బాడీ ఫ్లోట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత అక్కడి నుంచి నియరెస్ట్ ఏరియా హాస్పిటల్కి బాడీని షిఫ్ట్ చేసి టీమ్ ఆఫ్ డాక్టర్స్తో మనము పోస్ట్ మార్టం చేశాము. ఈ పోస్ట్ మార్టంలో క్లూస్ కోసం కావాల్సిన బాడీ పార్ట్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసేసి మనము తిరుపతికి దీన్ని పంపించడం జరుగుతుంది. సో ఆ వచ్చిన రిజల్ట్స్ని బట్టి ఫర్దర్ ఇంట్రాగేషన్ జరుగుతుంది. అలానే ఆ రోజు ఏం జరిగింది అనే దాని గురించి మనం టీమ్స్ పంపించాము, క్లూస్ కలెక్షన్ కానీ అండ్ అక్కడ అనాలిసిస్ చేయడానికి అన్నిటికీ కూడా మనం టీమ్స్ పంపించాము.
ఈ టీమ్స్ ఇచ్చిన రిజల్ట్ నెక్స్ట్ డాక్టర్స్ ఒక ఒపీనియన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఫైనల్గా కేసు డిసైడ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఎవరి మీద ఎటువంటి అనుమానాల గురించి మన దగ్గర క్లూస్ లేవు. సో ఇవన్నీ వచ్చిన తర్వాత ఫర్దర్గా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. రిపోర్ట్స్ అంటే మనం దాన్ని బట్టి దాని మీద ఒక 3-4 రకాల ల్యాబొరేటరీ టెస్టులు చేయడం జరుగుతుంది. అది మినిమం 2 వీక్స్ దాకా అట్లా పట్టచ్చు. సో దాన్ని కొంచెం స్పీడప్ చేయడానికి ట్రై చేస్తాం. ప్రిలిమినరీగా ఒపీనియన్ ఫామ్ చేసుకోవడానికి మనకి ఎలా జరిగింది అనేది మనము దాని గురించి ఆలోచించాల్సి వస్తుంది. ప్రిలిమినరీగా ఒపీనియన్ ఫామ్ చేసుకునేంత ఇంకా లేదు. కాకపోతే ఏదైతే ఈ డెడ్ బాడీ ఉందో అది వాళ్ళ హౌస్ నుంచి 3 కిలోమీటర్లు ఉంది కాబట్టి, బట్ బాడీ మీద ఎటువంటి ఇంజురీస్ అయితే లేవు. క్లియర్గా మనకు కనిపించే ఇంజురీస్ లేవు. బట్ బాడీ లోపల వచ్చిన చేంజెస్ ఇవన్నీ కూడా అనాలిసిస్ రిపోర్ట్స్ తర్వాత.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
This program is sponsored by Thrill City Hyderabad.